Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. ఈవినింగ్ నుంచి అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి. చూసి మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియోస్ అయితే వెళ్తాయండి. ఎందుకంటే చెప్పాను కదా, నేను నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అంటే నాకు ఎప్పుడు అనిపిస్తే అనమాట అప్పుడు చేసుకుంటూ ఉంటాను పనులైతే. ఇప్పుడే చేయాలి తర్వాత చేయాలి ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే ఆ ఏ రోజు పని ఆ రోజు అయితే ఫినిష్ చేసుకుంటాను అనమాట. ఇంకా టైం టు టైం చేసుకోవాలి అంటే మనకు ఓపిక ఉండాలి కదా. ఇంట్లో ఒకరు ఉన్నప్పుడు చాలా కష్టము అటు ఏ పనులైనా చేయాలంటే. ఇంతకుముందు ఏంటంటే ఉమ్మడి ఫ్యామిలీలు ఉన్నాను ఉన్నాయి కాబట్టి ఒకరు కొంచెం ఒంట్లో బాగాలేకపోయినా కూడా ఇంకొకరు చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి కదా. ఎంత బాగలేకపోయినా, ఎంత బాగున్నా, ఎంత అంటే ఎన్ని ఏ పరిస్థితులు అయినా కూడా, ఎంత చిరాకు వచ్చినా కూడా మన పనులు అయితే మనం చేసుకోవాల్సిందనమాట. ఇంకా అలా నేనైతే ఇదిగోండి సాయంత్రం నుంచి అయితే నా పనులన్నిటినీ start చేశానన్నమాట. ఇలా ఇంకా సాయంత్రం పిల్లలైతే ట్యూషన్ నుంచి వెళ్ళిపోయారండి. ఆరు గంటలకి ఫోర్ నుంచి సిక్స్, ఫోర్ థర్టీ నుంచి సిక్స్ వరకు ఉంటుంది ఇంట్లో. మామూలుగా అయితే నేను పిల్లలు వెళ్ళిన తర్వాత అస్సలు చెత్తలు అనేటివి తొయ్యనండి మామూలుగా అయితే. కానీ ఇవాళ అయితే తొయ్యాలి తొయ్యాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత చెత్త ఉందో అనమాట. పిల్లలు డ్రాయింగ్స్ వేస్తూ ఉంటారు అందరూ. ఇంకా పెన్సిల్తో వేసే పని కదా, ఎరేజ్ చేయడం వల్ల మొత్తం నల్లగా మొత్తం హాల్ అంతా ఉండిపోయింది. అందుకనేసి ఇంకా చెత్త దొయ్యక తప్పట్లేదనమాట. ఇంకా అందుకని వాళ్ళు వెళ్ళిన వెంటనే చెత్త చెత్తలైతే తోసేస్తూ ఉన్నాను. తోసేసి మొత్తం క్లియర్ అయితే చేసేసాను అనమాట. అలాగే బయట కూడా అండి, బయట కూడా తోసేసాను. ఈ మధ్య ఏంటంటే వర్షాలు బాగా పడుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అలా ఇంకా బయట అయితే నేను అస్సలు వెళ్ళట్లేదు, బయటికి అయితే మాత్రం ఇంట్లోనే ఉంటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఇల్లు అయితే క్లీన్ చేశాను, కానీ బయట అనమాట క్లీన్ చేయలేదు. అందుకనేసి ఇంకా పనిలో పని పిల్లలంతా వెళ్ళిన తర్వాత ఇంట్లో బయట మొత్తం క్లీన్ చేసేసాను. ఇలా క్లీన్ చేసేసి ఇంకా సామాన్లు అయితే క్లీన్ చేసుకోవాలండి. ఇక్కడ చూసారు కదా చాలా సామాన్లు ఉన్నాయన్నమాట. మార్నింగ్ అయితే నేను క్యాప్సికమ్ క్యాప్సికమ్ కాదు పన్నీర్ కర్రీ చేశాను. అది అల్లం లేకుండా చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా నిన్నటివి గుండాలు ఈరోజువి ఉన్నాయన్నమాట. నిన్నటి గుండాలు అంటే నిన్న నైట్ తినింటాం కదా, మార్నింగ్ అయితే క్లీన్ చేయలేదండి. ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తూ ఉన్నాను అనమాట. దానివల్ల ఇంకా కుళాయి తిప్పితే సన్నగా వస్తున్నాయండి వాటర్ అయితే మాత్రం. ఇంక అందుకనేసి అసలు ఇంట్రెస్టే కలగట్లేదు. సామాన్ క్లీన్ చేసుకోవాలి అంటే చేయి నొప్పి వచ్చేస్తుంది అనమాట. సన్నగా కారుతూ ఉంటే సామాన్లు క్లీన్ చేయాలంటే. అదే ఫాస్ట్గా వచ్చినాయి అనుకోండి, క్లీన్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా పక్కన పెట్టేసి ఇంకా వేరే పని అయితే చేసుకుంటాం కదా. కానీ సామాన్లు చాలా వెయిట్ అండి, ఇవి స్టీల్వి కదా, ఇంకా సన్నగా కారుతూ ఉంటే క్లీన్ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా ఇంట్లో అయితే వంటలు తప్పదు, ఇంట్లో బయట అంటే తినమన్నమాట మామూలుగా. ఇంకా ఎంత బాగాలేకపోయినా కూడా ఇంట్లోనే చేస్తూ ఉంటాను. అలాగా ఈరోజైతే క్యాప్సికమ్ కర్రీ, క్యాప్సికమ్ అంటున్నా, సారి సారి క్యాప్సికమ్ వచ్చేస్తుంది నోటికైతే. పన్నీర్ కర్రీ చేశానండి, ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇంకా మార్నింగ్ అయితే మార్నింగ్ అదే తిన్నాను, మళ్ళీ మధ్యాహ్నం అదే తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సాయంత్రం ఆ పిల్లలు వచ్చిన తర్వాత, నాన్న పన్నీర్ కర్రీ చేశాను కదా ఎలా ఉంది అనేసి అడిగితే, అమ్మ చాలా బాగుంది, అసలు స్పూన్ అయితే నాకేసాను నేనైతే అనేసి మా పాప అనింది. మా బాబు అయితే నేను మా ఫ్రెండ్స్కి ఎవ్వరికి పెట్టకుండా మొత్తం నేనే తినేసానమ్మా అని చెప్పేసి మా బాబు అన్నాడు. సాయంత్రం వచ్చిన తర్వాత కర్రీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి అడుగుతూ ఉంటానండి నేనైతే మాత్రం మా పిల్లల్ని అయితే. ఒక్కొక్కసారి అయితే మా పాప క్యారీ అయితే సగం వదిలేస్తుంది, ఒక్కొక్కసారి కూర బాగాలేదంటుంది, ఒక్కొక్కసారి కడుపు నొప్పి అని చెప్తుంది, ఒక్కొక్కసారి అంటే నాకు టైం సరిపోలేదమ్మా అని చెప్పేస్తుంది అనమాట. అలా రకరకాలుగా చెప్పి అన్నం అయితే వదిలేస్తుంది. ఈరోజు మాత్రం స్పూన్ నాకేసానమ్మా అని చెప్పేసింది, చాలా సంతోషం వేసింది. ఇంకా మా ఆయన విషయానికి వస్తే మాత్రం మా ఆయన ఎగ్జామ్ డ్యూటీ వేశారంట. తను చాలా లేట్ అయిపోయిందనమాట తినటానికి, రెండు అయిపోయిందంటండి. తనకి గ్యాస్ ట్రబుల్ ఉంది కదా, ఇంకా బాస్మతి రైస్తో చేశానండి. బాస్మతి రైస్ పన్నీర్ కర్రీ, తనకి డైజెషన్ అవ్వలేదంట. ఇంకా చాలా ఇబ్బంది పడ్డాను నేను, నాకు ఎందుకో ఆ బాస్మతి రైస్ పడట్లేదు అని చెప్పి చెప్పేశారు మా ఆయన అయితే. సరేలే అని చెప్పేసి టీ అడుగుతూ ఉన్నారు, తలనొప్పిగా ఉంది టీ పెట్టి అనేసి అన్నారు. టీ పెట్టించేసాను ట్యూషన్లో ఉన్నప్పుడే. టీ పెట్టించిన తర్వాత ఇంకా ఇబ్బంది పడ్డారనమాట మా ఆయన అయితే. నేను చాలా మిస్టేక్ చేశానండి టీ పెట్టడంలో మాత్రం. టీ ఏంటంటే టీ పౌడర్ వేసి బాగా మరిగించేసాను. అసలు అలా మరిగించకూడదు అనమాట. నాకు అలవాటు అయిపోయిందండి. ఇప్పుడు నేను మామూలుగా అయితే అల్లం వేసి టీ పెట్టేస్తూ ఉంటాను. కాకపోతే ఏంటంటే ఇంకా అల్లం లేదనమాట. అప్పటికి చెప్పాను నేను మా ఆయనకి, అల్లం లేదండి టీ ఎలా పెట్టేది అనేసి. మా ఆయనకైతే జోక్స్ అనమాట, ప్రతిదానికి జోక్లే మా ఆయనకైతే మాత్రం.
చింతపండు లేదు అంటే చింతపండు లేదు ఇంకో కూర ఏం చేయలేము, ఇంకేం కూర చేయలేము అని చెప్పేసి మా తమ్ముడు చెప్పి ఇంకా నవ్వుతూ ఉంటారనమాట. ఈరోజు నేను అల్లం లేదు పన్నీర్ కర్రీ చేయను అని చెప్పాను. ఇంకా అల్లం లేదు ఇంకా ఏ కర్రీ చేయలేదమ్మా అని చెప్పేసి మళ్ళీ నవ్వుకుంటూ అలా ఉదయం మార్నింగ్ అయితే ఎలాగోలాగా పన్నీర్ కర్రీ అయితే చేసి పంపించేసానండి. ఈసారి అల్లం వేయకుండా మా నార్మల్గా నేను ఈరోజు ఎలా చేశానో అలా అయితే చేస్తాను, అది మీతో షేర్ చేసుకుంటానులేండి. ఎందుకంటే నాకే నమ్మకం లేదనమాట ఆ కర్రీ ఎలా వస్తుందో ఏంటో అనేసి. అందుకనేసి నేను వీడియో అయితే నేను తీయలేదనమాట. మా పిల్లలు నేనైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నామండి. ఏమైతే ఏమి కర్రీ మాత్రం చాలా బాగుంది. మా ఆయన అయితే ఇట్లా నన్ను ఆట పట్టించేస్తూ ఉంటాడనమాట. ఏదైనా ఒక వస్తువు లేదు అంటే ఇంకా అమ్మ కూర చేయలేదు, ఇంకా అమ్మ పప్పు చేయలేదు, ఇంకా ఏం చేయలేదు కష్టము అనేసి ఇలా చెప్పి నవ్వుతూ ఉంటారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఇలాగే చెప్తూ నవ్వుతూ ఉంటారనమాట. మా ఆయన అయితే మాత్రం అలా గేలి చేస్తూ ఉంటారు. అలా ఇంకా సాయంత్రం పాపం తనకైతే చాలా ఇబ్బంది అయిపోయిందంట. మేమైతే ఎంజాయ్ చేస్తూ తిన్నాం కానీ తను మాత్రం ఇబ్బంది పడ్డారు బాగా. టీ కూడా అలాగే పెట్టించేసాను నేనైతే మాత్రం. చాలా బాధపడ్డాను, అయ్యో టీ పౌడర్ అలా కాంచకూడదు కదా అనేసి. ఈ మాట మీకు ఎందుకు చెప్తున్నానంటే మామూలుగా కొంతమంది అయితే టీ ఎక్కువగా మరగబెట్టేస్తూ ఉంటారు కదా, దాంట్లో కెఫిన్ ఏదో అండి ఎక్కువగా వచ్చేస్తుందంట, దానివల్ల మనకి హెల్త్ ప్రాబ్లం వచ్చేస్తుందంట. నేనైతే ఎప్పుడు టీ అంత విధ ఆ విధంగా మరిగించలేదు. మామూలుగా అయితే అల్లం మరిగిస్తాను, ఆ తర్వాత అల్లం బాగా మరిగిన తర్వాత ఇంకా టీ పొడి, పాలు, చక్కెర ఇవన్నీ వేసి అవి కొంచెం బాగా పాలు కాగుతాయి కదా, ఆ కాగేంత వరకు పెట్టి మామూలుగా టీ అయితే తాగేస్తూ ఉంటాము. కానీ ఈరోజు అయితే అలా కుదరలేదనమాట. చాలా ఇబ్బంది పడ్డారు, వామిటింగ్ కూడా చేసుకున్నారు డైజెషన్ అవ్వక. నేను చెప్పాను, నువ్వు రెండు గంటలకు తిన్నావు కదా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, అందువల్ల నీకు డైజెషన్ అవ్వలేదులే, టైం మీరిపోయింది కాబట్టి, ఇంకా పైగా నువ్వు నడిచే పని కూడా లేదు, కూర్చొనే కదా ఉన్నావు ఎక్కువగా, దానివల్ల నీకు పడట్లేదులే అని చెప్పాను. సరేలే అనేసి ఇంకా మా ఆయన అయితే కొంచెం రిలాక్స్ అయ్యి ఎలాగోలాగా మళ్ళీ ట్యూషన్కి అయితే వెళ్ళారండి. అంటే ఇంకా వేరే ట్యూషన్ ఉంది కదా, సిక్స్ సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ వరకు అయితే ఇన్స్టిట్యూట్లో ట్యూషన్ ఉందనమాట, అక్కడికైతే వెళ్ళారు. ఇంకా వచ్చేటప్పుడు వర్షం పడుతూ ఉందనమాట, బియ్యం అయితే లేవు ఇంట్లో, అందుకనే ఈరోజు నేను బాస్మతి రైస్ అయితే చేశాను. మా ఒకవేళ బియ్యం గిన్నె ఉంటే మామూలుగా సోనా మసూరితోనే చేస్తుంటానమాట. ఇంకా రైస్ లేవు కాబట్టి బాస్మతి రైస్ అయితే యూజ్ చేస్తాను. ఇంకా ఇంట్లో కూడా అండి బాస్మతి రైసు, ఉప్పుడు బియ్యము, అలాగే స్టోర్ బియ్యము అన్నీ ఉంటాయన్నమాట. బియ్యం అయితే మాత్రం సరే ఏ బియ్యంతో అయినా చేసుకోవచ్చులే అని చెప్పేసి ఈ మధ్య వర్షం పడుతుందనేసి నేనైతే చెప్పలేదన్నమాట మా ఆయనకి. చాలా ఇబ్బంది పడతారు కదా, అంటే ఇంకా నైటే అనమాట ఆయనకి టైం ఉండేది ఏదైనా తేవాలి అంటే. ఇంకా మా బాబు కూడా ట్యూషన్కి వెళ్తూ ఉన్నాడు ఎగ్జామ్స్ కాబట్టి, తను కూడా అందుబాటులో లేడనమాట. ఇంకా నైట్ నైన్ థర్టీకి అలా వస్తాడు.
ఇంకా బాబు ఇంట్లో ఉన్నాడంటే ఇంకా మా ఆయన తెచ్చిన వెంటనే బాబు పైకి తీసుకొని వచ్చేస్తాడు. కానీ అలా కుదరలేదనమాట. ఈరోజు మా ఆయనే తీసుకొని వచ్చేసారు పైకి అయితే. ఇంకా అలా ఇదిగోండి ఇంకా ఎయిట్ అయిపోయిందనమాట. నేను ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసి అవి కూడా ఆరేసాను. ఇంకా కదా శనివారానికి కావాలి ఈ రోజుకి, అంటే ఇది నిన్నటి వ్లాగ్ అనమాట, అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బట్టలు కూడా వైట్ అనమాట, మా బాబుకి కావాలనేసి పైన అయితే ఆరేసానండి. ఆరేసి ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత, ఈరోజు యాక్చువల్గా అయితే మా పాప పుట్టినరోజు, మేము బయట వెళ్ళి తినాలి అనుకున్నాము. అందుకనేసి మా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నానండి. చూస్తే మా ఆయన వచ్చేసరికి వర్షం పడుతూ ఉందనమాట. అంతదాకా అసలు వర్షం పడుతుందనే విషయం కూడా నాకు తెలియదు అనమాట. మా ఆయన వచ్చిన తర్వాత బయటికి వెళ్ళాను, చూస్తే వర్షం పడుతూ ఉంది. వాషింగ్ మిషన్ వేసాము, ఇంకా లోపలికి అయితే వచ్చేసామండి. ఇంకా నైట్ అయితే ఆరేసాను, అయిపోయింది. ఇంకా ఇంకా మా ఆయన వచ్చిన తర్వాతే బయటికి వెళ్ళాను, అప్పుడు వర్షం పడుతూ ఉందనమాట. సరే ఇంక ఇప్పుడు ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా బొరుగులు అన్నం చేసేస్తాను అని చెప్పాను. మా పాప అయితే చాలా డిసప్పాయింట్ అయిందనమాట. మా పాప పుట్టినరోజు అమ్మ బయటికి వెళ్దాం మనము అనేసి, తనకి ఎప్పటి నుంచో కోరికండి ఫ్యామిలీతో వెళ్ళి బయట తినాలి అనేసి. అమ్మ నా పుట్టినరోజు కదా తమ్ముడు నువ్వు ఎక్కడికి వెళ్ళకురా, మనము బయటికి వెళ్ళి తిందాము అని చెప్పేసి మా బాబుకి అయితే చెప్పింది. సరేలే జాబులే నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పేసి చెప్పాడు. చెప్పి ట్యూషన్కి అయితే వెళ్ళాడనమాట మా బాబు అయితే. ఇంకా తనకి తప్పదనమాట, ఇప్పుడు టెన్త్ టెన్త్ క్లాస్ కదా, స్కిప్ చేయకూడదు అనే ఉద్దేశంతో అయితే తను ట్యూషన్కి అయితే వెళ్ళారు. వచ్చిన తర్వాత అందరం వెళ్దాంలే అనుకున్నాము, కానీ మా ఆయనకు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉండింది కదా, ఇంకా దానివల్ల హెల్త్ వద్దులే జాబులి, నాన్నకు బాగలేదు కదా, ఏదో ఒకటి చేసుకుని తిందాము, ఇప్పటికే తనకి డైజెషన్ అవ్వక వామిటింగ్ చేసుకున్నారు మీ నాన్న, ఇప్పుడు మళ్ళీ బయట ఫుడ్ అంటే చాలా ఇబ్బంది పడతారు, వద్దు అని చెప్పేసి అని నేనైతే చెప్పేసి సింపుల్గా ఇదిగోండి ఇంకా బొరుగులు అన్నం అయితే ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మామూలు ప్రాసెస్ అయితే నేను ఆల్రెడీ మీతో అయితే షేర్ చేశాను, కాకపోతే ఇక్కడ కొంచెం తేడా అనమాట. ఇక్కడ చూసారు కదా, మామూలుగా నేను పోపు అంతా వేసేసి చేస్తాను. ఇక్కడ ఏంటంటే శనక్కాయల పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, నేను మామూలు పప్పుల పొడి బదులు శనక్కాయ పప్పులు అయితే ఆ పౌడర్ ఉండింది. అన్ని పౌడర్స్ అయిపోయాయండి, నేను రెడీ చేసుకునేటివన్నీ వన్ వీక్ సరిపడా అయితే రెడీ చేసుకున్నాను కదా, పౌడర్స్ అన్నీ అయిపోయాయి, తయారు చేసుకోవాలి. ఇంకా మిగిలింది ఈ శనగ్గింజల పౌడర్ మాత్రమే అనమాట. సరేలే అని చెప్పేసి ఈ పౌడర్ వేసేసి మంచిగా ఇదిగోండి ఇంకా బొరుగులు ఏమైతే చేసేసాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. మా ఆయన్ని అడిగాను ఎట్లా ఉంది ఏంటి అనేసి. మామూలుగా అయితే పప్పులు కొంచెం వెల్లుల్లిపాయలు వేసి చేస్తాను కదా, మామూలు పప్పులు వేసి చేస్తాను. కాకపోతే ఈరోజు శనగ్గింజల పొడి అయితే వేసాను అనమాట. ఇంతకుముందు కూడా శనగ్గింజల పొడి వేసానండి, అంతగా నచ్చేది కాదనమాట.
సరేలే ఇంకా ఈ రోజుకి ఇంకా మిక్సీ గిన్నెలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, అవి ఇంతకుముందే కడిగి పెట్టేశాను, చాలా తేమ తేమగా ఉన్నాయి. ఇంకా అందుకని పౌడర్స్ చేస్తే అవి కూడా తడి తడిగా వస్తాయి, మొత్తము బాగుండదు అనేసి నేనైతే పౌడర్స్ జోలికి వెళ్ళలేదు. ఇంకా ఉండేదంతా సరిపెట్టేసి ఇంకా అందరం అయితే తినేసాము. మా బాబు అందరం తినేసాను అనమాట. మా బాబు అయితే కొంచెం ఎగుట అనిపించింది మా నాకు అనేసి అన్నాడు. మామూలుగా అయితే శనగ్గింజల పొడి వేస్తే కొంచెం హెవీగా అనిపిస్తుందండి. మామూలు పొడితో అయితే పప్పుల పొడితో అంత అనిపించదు అనమాట. అది డిఫరెంట్. ఆ పొడికి ఈ పొడికి తినచ్చు, కానీ కొంచెమే తినగలము, ఎక్కువ తినలేమన్నమాట. పప్పుల పొడి వేస్తే మాత్రం, తినే పప్పులు వేస్తే మాత్రం కడుపు నిండా ఇంకా ఎక్కువగా తింటామన్నమాట, అనిపించదు అట్లా. అదనమాట. ఇంకా ఇక్కడ బొరుగులు అన్నం తినేసాము. తిన్న తర్వాత ఇంకా మా పిన్ని అయితే ఫోన్ చేసింది, తిన్నావమ్మా అని చెప్పేసి అడిగిందనమాట. తిన్నాను పిన్ని అని చెప్పాను. ఇంకా బట్టలు ఉన్నాయి, అవి ఒక్కటే మడత పెట్టేస్తే ఇంకా పడుకునేయచ్చు అని చెప్పేసి చెప్పాను. ఇంకా నేను బట్టలు బట్టలన్నీ మడత పడుకునేసరికి అయితే పదకొండు అయిపోయిందండి. ఇంకా ఈరోజు అయితే మాత్రం నేను చీరలు వేశాను వాషింగ్ మిషన్లో అయితే. ఫస్ట్ ఏమో మామూలు చీరలు వేసుకున్నాను అనమాట, మామూలుగా కట్టుకుంటాను కదా ఇంట్లో, ఆ చీరలు అయితే వేసేసాను. ఆ తర్వాత మనం ఫంక్షన్లకి అలా వెళ్తాం కదా, ఆ చీరలు అయితే వేసాను. అవి నాలుగు అయితే వేసుకున్నాను అనమాట. నేను భయపడ్డాను చీరలు పాడైపోతాయేమో వాషింగ్ మిషన్లో వేస్తే అనేసి. మామూలుగా అయితే కొంచెము షాంపూ వేసి వాటిల్లో నానబెట్టేసి ఆరేస్తాను అనమాట. ఈ చీరలు అయితే ఫంక్షన్లకు అలా కట్టుకుంటానండి. ఇంకా అవి ఏ ఏం చేశానంటే చాలా రోజులు అయిపోయిందనమాట. ఎక్కడికో బయటికి వెళ్ళాము, కట్టుకున్నాను, తెచ్చి బీరువాలో పెట్టేశాను అనమాట. ఏదో వీడియోలో విన్నాను నేను, బీరువాలో ఇడిచిన బట్టలు బీరువాలో పెట్టకూడదు, మంచిది కాదు అనేసి. నేనేంటంటే బీరువాలో ఒక కవర్లో పెట్టి పెట్టేశాను, ఎందుకులే అదొక నెగిటివిటీ అనేసి వద్దు ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇంకా ఈరోజు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను అనమాట. ఆ తర్వాత టవల్స్, ఈరోజైతే నా చీరలు టవల్స్ అయితే వేసానండి వాషింగ్ మిషన్లో అయితే. ఇంకా నిన్న మా బాబువి అలాగే మా పాప అయితే వేసేసాను వాషింగ్ మిషన్లో అయితే మాత్రం. ఇంకా అవన్నీ కలిపి ఈరోజైతే మొత్తం మడత పెట్టేస్తూ ఉన్నాను. ఎందుకంటే పైన ఆరేసినాను కదా దండం మీద, ఇంకా కింద ఆరేసింది అనమాట. అవన్నీ మంచిగా ఆరిపోయాయి. ఇంకా ఈరోజు వేసిన బట్టలు అన్నీ బెడ్రూమ్లో అయితే వేసేసాను. ఇంకా నైట్ పడుకోవాలి అంటే ఇంకా ఇవన్నీ మడతేయాలి. చూసారు కదా మొత్తం మంచం నిండుగా బట్టలే అండి. ఇంకా ఇవన్నీ మడతేస్తే కానీ ఇంకా రేపటికి ఈ పని ఉండదన్నమాట. మనకు పని ఉంది అంటే బట్టల పని, ఆ తర్వాత సామాన్ల పని. సామాన్లు అయితే క్లీన్ చేసేసాను, అవి కూడా మొత్తం మంచం మీద అయితే దివానా మీద పెట్టేశాను. ఇంకా బట్టలు వరకు ఉన్నాయి, బట్టలు కూడా మడతేసేసి మొత్తం అన్నీ సర్ది ఇంకా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసాము అంటే ఈ పని కూడా అయిపోతుందన్నమాట. ఈ రోజు వరకు ఈ పని అయితే అయిపోతుంది. రేపటికి రేపు వరకు అయితే చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో అయితే ఇంకా అన్నీ మడత పెట్టేసి నేను కూడా పడుకునేసానండి. నేను పడుకునేసరికి పదకొండు అయిపోయిందనమాట. ఇంకా ఇదండి ఇవాళటి వ్లాగ్ అయితే మాత్రం మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ నా రోజువారీ పనులే అనమాట. ఎందుకంటే చాలామందికి బద్ధకం వేస్తూ ఉంటుంది కదా, సామాన్లు క్లీన్ క్లీన్ చేయాలన్నా, బట్టలు మడతేయాలన్నా, అంటే నా రోజువారీ పనులు నేను ఎలా చేసుకుంటాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలని ఉద్దేశం అనమాట. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే మీకు షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నన్ను ఇష్టపడే వాళ్ళందరూ కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మాటలు కావచ్చు, నేను చేసే పనులు కావచ్చు, మీకు నచ్చినట్లయితే ఇష్టంగానే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సబ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ అయితే వస్తాయన్నమాట. నోటిఫికేషన్ రూపంలో ఆల్ అని సింబల్ క్లిక్ చేస్తే వస్తాయి. అలా ఈరోజు వర్క్ అయితే మొత్తం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అనమాట నేను చేసుకున్న పనులైతే. వీడియో చూసినందుకు thank you అండి.